ఈ రోజు మనం Nirmala silks లో ఉన్న పట్టు శారీ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. అసలు ఎప్పటికప్పుడు అసలు ఈ రోజు హైలైట్ ఈ వీడియో అనుకుంటాము, నెక్స్ట్ వీడియో ఇంకా హైలైట్ గా ఉంటుంది. సో అలాగే లాస్ట్ వీడియోతో పోలిస్తే ఈ వీడియోలో ఇంకా మంచి మంచి పట్టు శారీస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. పట్టు శారీస్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయండి. అసలు ఈ శారీ చూడండి, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే ఈ వీడియోలో ఏమేమి ఉండబోతున్నాయి అనేది కొంచెం ఒక చిన్న హింట్ ఇస్తా అన్నమాట. చాలా బాగున్నాయండి అసలు పట్టు శారీస్, ఎప్పటికప్పుడు స్పెషల్ అని చెప్పాలి Nirmala silks లో పట్టు శారీస్ అయితే. ఇది పళ్ళు వస్తుంది, శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుంది, చూసారు కదా, ఇలా ఉంటుందండి. ఇవన్నీ కూడా చక్కగా మనకి లైట్ వెయిట్ వస్తాయి. అండ్ శారీ అంతా ఓపెన్ చేస్తున్నా చూడండి, అసలు ఎంత బాగుందో షైనింగ్ అనేది, ఇలా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి మనకి బార్డర్ అన్నమాట. శారీ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. వీటిలో మనకి ఇంకా మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా చూద్దాం, చాలా బాగుందండి కలర్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. చూసారు కదా, వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఈ రోజు మనకి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నారు. చాలా చాలా మంచి కలర్ కి మనకి గ్రీన్ కలర్ తో అయితే వస్తుంది.
Cream offer.
చక్కగా ట్రెడిషనల్ గా ఉంటుంది, దసరాకి చాలా బాగుంటుందండి. దసరా ఆఫర్స్ అయితే వచ్చేసాయి Nirmala silks లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి. టిష్యూ బేస్డ్ అయితే వస్తుంది శారీ. సో ఇలా చూడండి ఒకసారి లుక్ అయితే చాలా చాలా బాగుంది. వీటిలో కూడా మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. బార్డర్ వచ్చి హైలైట్ అన్నమాట. బార్డర్ చాలా బాగుంటుంది గ్రీన్ కలర్ లో. ఇది పళ్ళు, ఇది శారీ అన్నమాట. బ్లౌజ్ కూడా చూసాం కదా, ఇది వచ్చేసి only thirteen ninety nine rupees. Next వచ్చేసి ఇది సాఫ్ట్ పట్టు శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. ఇది పళ్ళు అన్నమాట. అండ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం లుక్ అన్నమాట, టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. చాలా స్మూత్ గా ఉంది శారీ అయితే. నెక్స్ట్ ఇలా ఉంటుంది శారీ అంతా. బార్డర్ లో కూడా మనకి టూ లైన్స్ అంటే టూ బార్డర్స్ అయితే వస్తాయి. కట్చింగ్ ఏం ఉండదండి, చక్క మొత్తం అంతా రన్నింగ్ వచ్చేస్తుంది డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, జరీ వీవింగ్ తో వస్తుంది అనమాట బ్లౌజ్. శారీ అయితే మంచి లుక్ వస్తుందండి, మీరు చూడొచ్చు. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే, చాలా బాగుంది కదా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only four eighty five rupees. So వీటితో పాటుగా మెంబర్ ఆఫ్ శారీస్ మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం.
అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది Vijayawadaలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు రోడ్ అండి. మీరు ఎవరైనా అడిగితే చెప్తారండి. ఆల్రెడీ మీడియా మేడం గారు వీడియోలో కూడా క్లియర్ గా చూపిస్తున్నారు, లొకేషన్ కూడా షేర్ చేస్తారండి. సో ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ కాల్స్ కూడా ఒకవేళ పనిచేయదు వాట్సాప్ కాల్ చేయండి. కొన్ని కొన్నిసార్లు లోపల సిగ్నల్స్ రావట్లేదండి. సో బెటర్ మీరు వాట్సాప్ కాల్ పెట్టండి, మీ లొకేషన్ షేర్ చేయండి, మేము లొకేషన్ కూడా షేర్ చేస్తామండి.
ఓకే, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మ్యారేజ్ సీజన్ కి మంచి మంచి రోజు మాకు మంచి డిమాండ్స్ వస్తాయండి. పెళ్లి సీజన్ బాగా వస్తాయి, దసరా ఆఫర్స్ బాగా వస్తున్నాయి. సో ఈ రోజు వీడియోలో స్పెషల్ ఆఫర్ చాలా మంచి మంచి పెట్టామండి. సో ప్రతి ఐటమ్ ని మీరు కేర్ఫుల్ గా చూడండి, వినండి. అప్పుడు మీరు రేట్స్ వైజ్ గా మీకు ఐడియా కూడా వస్తుంది, ఏ రేట్ ఎలా ఇస్తాం అనేది. సో ఫస్ట్ వీడియో అనేది మన కంచి పట్టుదే షేర్ చేస్తాం మేడం, ఎందుకంటే ఈ ఐటమ్ అనేది బాగా హెవీ డిమాండ్స్ లో వస్తున్నాయి మేడం.
ఓకే ఓకే
ఇది బ్లౌజ్ మేడం,
ఓకే, ఇది బ్లౌజ్,
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఇది పళ్ళు, sari.
Sari మొత్తం ఇది వస్తుంది madam.
Light cream colour and gold mix అయిందండి. చక్కగా బోర్డర్ వచ్చేసి గ్రీన్ కి గోల్డ్ కలర్ తో వివింగ్ వచ్చింది.
చాలా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి.
ఓకే,
ఇది వచ్చి కచ్చింగ్ లిటిల్ బిట్ ఇచ్చాడండి.
కట్చింగ్. ఓకే
మళ్ళీ రెండు వేల ఐదు నుంచి మూడు వేలు అమ్మే మంచి క్వాలిటీ చేయాలండి. మాకు రెగ్యులర్ డిమాండ్ గా ఒకటే రేట్ మెయింటైన్ చేస్తామండి, కేవలం thirteen ninety nine.
okay thirteen ninety nine rupees only అండి.
అసలు మనకి బాగా హెవీ డిమాండ్ గా ఉన్నాయండి ఈ ఐటమ్స్ అనేది.
ఓకే,
సో ప్రతి శారీ అనేది మీకు షేర్ చేయాలని ఉంది నాకు. Have a look madam.
దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, డిజైన్ కూడా మీకు తెలుస్తుంది అండ్ క్వాలిటీ కూడా తెలిసిపోతుందండి. పట్టు శారీస్ కట్టే వాళ్ళకి చక్కగా క్వాలిటీ ఏంటనేది కూడా తెలుస్తుంది. మీకు అసలు కంపేర్ చేసుకోవచ్చు, మీరు ఈ రేట్ లో మీకు బయట వస్తాయా లేదా ఎక్కడైనా అనేది కూడా కంపేర్ చేసుకోండి. సో ఇంకా మీకు ఓకే నచ్చితే షాప్ అయితే విజిట్ చేయండి, లేదనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. చాలా మంది లాంగ్ లో ఉన్నాము మేము ఎలా రావడం అంటున్నారు, కాబట్టి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. కాకపోతే వన్ టూ డేస్ లేట్ అవుతుంది. ఇక్కడైతే స్టాఫ్ కావాలంటున్నారు, ఎవరైనా ఉంటే షాప్ అయితే విజిట్ చేయండి.
చూడండి ఇలా ఒక్కొక్కటి ఇలా చూడండి ఎంత క్లియర్ గా మెన్షన్ చూస్తున్నాను చూడండి. నా దగ్గర ఇప్పుడు నా దగ్గర కొత్త స్టాక్ అంతా హండ్రెడ్ డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే, ఓ
సో ప్రతి శారీ మీతో షేర్ చేయాలండి. ఇది అన్ని మూడు కోముల యానండి. ఇవి సూరత్ది కాదండి, మొత్తం ధర్మవరం ఐటమ్ అండి టోటల్ కంప్లీట్ గా.
ఆహా
చాలా మంది సూరత్ ఐటమ్ వేస్తారు కానీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ప్యూర్ ఏంటి ఆర్ట్ ఏంటండి.
ఓకే, అవును,
మాది స్వచ్ఛమైన మీ షాప్ లో వీట్ చేయండి, క్వాలిటీ చూడండి. మీకు బార్డర్స్ సహా పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంటాయి.
అవును,
ఇలాంటి పళ్ళు వచ్చేది కాంట్రాస్ట్ వచ్చింది చూడండి ఈ చీరకి.
చాలా బాగుంది సార్ అసలు ఇది.
సో చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారండి.
అవును
మనదంతా స్వచ్ఛమైన ఐటమ్ అండి. సో షాప్ వచ్చి విజిట్ చేస్తే ఇంకా బాగుంటుందండి. దాంట్లో మీకు వేరియేషన్స్ కూడా తెలిసిద్ది.
అవును
మూడు వేలు చీరకి వెయ్యి చీరకి వాళ్ళ వేరియేషన్స్ అనేది తెలియట్లా.
అవును,
మనకి క్వాలిటీ మెయింటైన్ అండి.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది.
చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది అసలు చూడండి. ఇది మంచి వెడ్డింగ్ కలెక్షన్ అండి.
అవును,
కంప్లీట్ గా పెళ్లి కూతురు ఈజీగా అలాంటి ఐటమ్స్ అనేది చాలా మంచిగా ఉంటాయండి వీళ్ళకి. చూడండి ప్రతి శారీ ఎలా హైలైట్ అవుతున్నాయో
okay, thirteen ninety nine rupees only అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చూడండి. ఇలా క్లియర్ గా చూపిస్తాను. బార్డర్ ఇది శారీ.
Sari okay, violet and blue colour combination, yellow green.
ఇదిగోండి చూడండి బార్డర్స్ సహా చూపిస్తాను, ఇంకా ఈజీగా ఉంటుంది మీకు.
ఓకే,
చూడండి
next green red.
చాలా హైలైట్.
ఓకే, క్రీమ్ కి గ్రీన్ కలర్. ఓకే,
ఇంకో కలర్ అండి దీంట్లో.
ఓకే, Okay,
Contrast border madam.
సంపెంగ గ్రీన్ అంటారు కదా.
ఇలా పెడితే మీకు ఈజీగా అర్థమైపోద్ది.
అవును. ఓకే, మెహందీ గ్రీన్, ఇది కూడా బాగుందండి.
సో ప్రతిదీ ఇలా పెడితే మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది మేడం.
సూపర్. ఓకే, చాలా బాగుంది సార్. ఏ శారీ అయినా తీసుకోండి పట్టు శారీస్లో ఇప్పుడు మనం చూపించేది thirteen ninety nine rupees only. Okay,
చాలా లైట్ వెయిట్ అండి ఇది మాత్రం.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, ఎన్ని శారీస్ వచ్చినా దేనికి అదే ఉంటున్నాయండి. శారీస్ అయితే చాలా బాగుంది. ఇది అసలు ఇంకా చాలా బాగుంది. నెమలి పింఛం షేడ్ వస్తుంది. నెక్స్ట్ క్రీమ్కి green. Okay, next okay, pink and green colour. టోటల్గా శారీస్ అన్ని ఒకసారి చూపిస్తాను. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి.
చూడండి అన్ని డిజైన్స్ చూపిస్తాను మేడం, ఒక్క డిజైన్ కూడా వదలండి.
ఓకే
మీకు ప్రతి శారీ షేర్ చేయాలని మనసులో ఉంది, ఎందుకంటే మీరు ఈజీగా చాలా మంచిగా ఫాలో అప్ అవ్వచ్చు అండి దాంతో.
ఓకే, అవును. సో ఇలాంటి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే మీకు రీచ్ అవుతాయి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, వెంటనే చూడొచ్చు, మిస్ అవ్వకుండా ఉంటారు మంచి శారీస్ని.
చాలా హైలైట్ క్లాస్ ఐటమ్ అండి, చాలా ఎంత గోల్డ్
బాగుంది. ఓకే, ఇది కూడా బాగుంది.
సూపర్ ఐటమ్ అండి ఇది. చూడండి ఎంత బాగుంది,
అవును. ఓకే, వీటిలో కలర్స్ ఇవి. ఓకే,
ఇది కూడా చాలా బాగుందండి చూడండి,
అవును,
చాలా బాగుంది.
బాగుంది. సిల్వర్ అండ్ పింక్, దానికి వచ్చేసి మనకి కాపర్ వీవింగ్ వచ్చింది.
కాపర్ అండి ఇది,
కాపర్ వీవింగ్.
చాలా ఎక్సలెంట్ పీస్ అండి ఇది, సిల్వర్ బార్డర్.
అవును.
సో సార్ మీకు ఒక యాభై డెబ్బై డిజైన్స్ వస్తాయండి చూడండి.
Next design.
ఓకే, ఇది కూడా బాగుంది. చాలా ఉన్నాయండి శారీస్ అయితే. చక్కగా ప్రతిదీ నీట్గా చూపిస్తున్నాను. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను ఫోన్లో. ఆ నెంబర్కి మనకి వీడియోలో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి సెండ్ చేస్తే మీకు కొరియర్ పంపిస్తారు. అమౌంట్ డీటెయిల్స్ కూడా చెప్తారు.
చూడండి, ప్రతిదీ ఎంత క్లీన్గా చూపిస్తాను ఒక్కొక్కటి.
Okay,
More than hundred designs ఉన్నాయి రెడీగా. ఎంత క్లాస్.
బాగుంది సార్. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి పట్టు శారీస్లో. చాలా బాగున్నాయి శారీస్ అన్ని. ఇది ఒక శారీ. ఓకే,
సో ఇప్పుడు దసరా వస్తుంది, మన గుడిలో కూడా మంచిగా పెట్టొచ్చండి, చాలా బాగుంటాయండి.
అమ్మవారికి పెట్టడానికి కూడా బాగుంటాయి.
కొన్ని కలర్స్ అండి చూస్తే ఒక్కోటి మించిన ఒక్కొక్కటి కలర్స్ వస్తున్నాయండి. చాలా సూపర్ ఐటమ్ అండి.
బాగుంది.
ఇదిగోండి, అమ్మవారి తల్లికి పెడితే చాలా హైలైట్ అండి అలంకారంకి.
అవును, బాగుంది సార్. ఎన్ని శారీస్ చూడండి, ఎన్ని శారీస్ అసలు పట్టు శారీస్లో ఎంత కలెక్షన్ ఉందో. Okay,
Grey colour.
Next pink, ఇది కూడా బాగుంది సార్.
సో చూస్తున్నాక ఫ్రెండ్స్ అన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
అవును, ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లోకి వైలెట్ వచ్చింది.
సో డిజైన్స్ అంటే చాలా ఉన్నాయండి. ఇలా చూపెట్టేస్తాను మీకు డైరెక్ట్గా.
ఓకే.
నా చేయి పెట్టినాను, స్క్రీన్ షాట్ తీసేయండి అక్కడికక్కడే, మీకు ఈజీగా అర్థమైపోద్ది.
ఓకే, ఇంకా ఉన్నాయా సార్?
Yellow,
okay,
grey colour.
ఇక్కడ పెట్టేయండి సార్ అటు పక్క. ఓకే, గ్రీన్.
సో చూసండి, ఒక్క చీర కూడా వదలలేదండి మీకోసం, ప్రతి ఒక్క చీర చూపిస్తున్నాను.
అవును, పడిపోయేలా ఉంది మొత్తం. ఓకే, చాలా శారీస్ ఉన్నాయండి అసలు, number of saris.
ఓకే మేడం,
Video skip చేయకుండా చూడండి, మీకు ఈ కలెక్షన్ అంతా కూడా నచ్చుతుంది. మీకు నచ్చిన శారీస్ ని మీరు పర్చేస్ చేయొచ్చు.
ఇలా పెట్టేస్తాను.
ఓకే, పట్టు శారీస్ లో ఎంత కలెక్షన్ చూసారు కదా, ఏదైనా తీసుకోవచ్చు. Thirteen ninety nine rupees. Next collection ఏంటి సార్?
నెక్స్ట్ డిజైనర్ శారీ అండి, సిల్క్ లో జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ షిబోరి ప్రింట్ అండి ఇది.
ఓకే,
అంటే క్వాలిటీ అనేది చీర పెద్దగా ఉంటాయండి ఈ చీరలో. ఇది బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే,
చీర పెద్దగా వస్తాయి మేడం ఇది
షిబోరి వస్తుంది, టూ సైడ్స్ కూడా బార్డర్ మనకి.
శారీ.
ఓకే, చాలా బాగుంది పళ్ళు ఇది.
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ ఆరు యాభై లాంటి అమ్మే ఒరిజినల్ క్వాలిటీ అండి. చూడండి లైన్స్ కూడా వస్తాయి శారీస్ కి.
అవును,
ఇవన్నీ మనం ఇచ్చే మంచి రేట్ అంటే నాలుగు యాభై మేడం, కేవలం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం.
ఫోర్ ఫిఫ్టీకే.
డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, వీటిలో డిజైన్స్ వస్తాయా?
ఎస్ మేడం, అంటే కలర్స్ వస్తాయి, సారీ.
కలర్స్ వస్తాయి.
ఎస్ మేడం, ఇది సెకండ్ కలర్ మేడం.
ఓకే
ఇది వచ్చి థర్డ్ కలర్.
ఓకే, మనకి లుక్ ఇలా ఉంటుందండి సారీ లుక్ అయితే. ఇది థర్డ్ కలర్.
ఇది ఇంకా డార్క్ నైట్ బ్లూ అండి.
ఓకే, four fifty rupees only అండి.
ఇది మెరూన్ కలర్ అండి. ఇక్కడ ఫోటో ఉంది, యాజ్ it is వస్తుంది ఫోటో అంతా. గ్రే కలర్ అండి.
ఓకే, ఇది వచ్చి గ్రే కలర్.
ఈ ఏ శారీ తీసుకుంటే ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ డిజైనర్ శారీస్ మేడం, ఇవి మంచి ఆఫర్లు ఇస్తాం మేడం. ఇవి యాక్చువల్ రేట్ వచ్చి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే,
ఇవి మనకి బ్లౌజ్ అండి, లైట్ వెయిట్ పట్టు. ఇది హెవీ క్లోజ్ మేడం. ఇది సీక్వెన్స్ లైన్స్ వస్తుందండి దీనికి.
అవునవును.
నైన్ ఫిఫ్టీలో సాఫ్ట్ పట్టు అండి.
ఓకే
చీర కూడా చాలా పెద్ద కొలత అండి, అంటే ఆరున్నర సైజ్ వస్తుందండి కొలతలు.
ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం only four eighty five madam.
four eighty five rupees only.
Yes madam, చూడండి Blouse కూడా ఎంత పెద్దగా ఇచ్చాడు, మీటర్ బ్లౌజ్ ఉంటుందండి కనీసం.
ఓకే, ఇది బ్లౌజ్.
వీటిలో ఏంటంటే మనకి అంటే సూక్ష్మ రూపాలు అంటే ఏమైనా నైన్టీ నైన్ పర్సెంట్ రాదు, అయినా వన్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ మనకి రావచ్చు.
ఓకే,
అలాంటిది మనం మంచి సాఫ్ట్ పట్టు. దీనిలో నా దగ్గర ఒక యాభై డిజైన్స్ వస్తాయి మేడం. ఏ శారీ తీసుకోండి only four eighty five madam. ఇప్పుడు ఇంకో శారీ కూడా ఒకసారి చూద్దాం.
four eighty five rupees. ఓకే ఓకే, ఇది వచ్చేసి బార్డర్.
ఇదిగోండి చూడండి, చూసారా ఎంత లైట్ వెయిట్ అండి.
ఓకే, శారీ మొత్తం లీఫ్ డిజైన్ వచ్చింది.
ఎస్ మేడం, అంటే ఇది డ్యామేజ్ లెక్క కానీ ఏమీ రాలేదు అసలు మనకి. దీని డిజైన్స్ చాలా వస్తాయి మేడం. ఇంకొకసారి have look madam, ప్రతి డిజైన్ ఒకసారి షేర్ చేస్తాను
ఓకే,
చూడండి మేడం.
వీటిలో డిజైన్స్ ఇవి.
ఎస్ మేడం,
ఉమ్.
సాఫ్ట్ పట్టు.
ఓకే.
ఇలా సిల్వర్ కూడా రావచ్చు, సిల్వర్ లైన్స్ కూడా రావచ్చు.
ఉమ్.
అన్ని అన్ని రకాల డిజైన్స్ వస్తాయి మేడం ఫోర్ ఎయిటీ ఫైవ్ లో.
ఉమ్. ఉమ్.
డిజైన్ చూడండి, ఇది కూడా lines design.
Okay. Four eighty five rupees only అండి. సాఫ్ట్ పట్టు.
సేల్స్ వాళ్ళకంటే ఈ ఐటమ్ అనేది చాలా హైలైట్ అండి. చూడండి, ఇది ఇక్కడ డిజైన్ ఇచ్చాడమ్మా,
బాగుంది సార్, ఇది చాలా బాగుంది.
ఇది డిజిటల్ డిజైన్ ఇచ్చాడు.
ఉమ్.
అసలు ఫోర్ ఎయిటీ ఫైవ్ లో హెవీ క్వాలిటీ అండి, ఇది చాలా హెవీ.
అవును
ఇది కూడా సీక్వెన్స్ లైన్. ఇప్పుడు ఈ లైన్స్ అనేది సీక్వెన్స్ లైన్స్ మీకు వీడియోలో క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు
అవును.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. మీకు ప్రతి శారీ అలా ఓపెన్ చేస్తే మీకు ఐడియా ఈజీగా అర్థం అవుతుందండి.
ఓకే. ఉమ్. చాలా బాగుందండి. Four eighty five rupees only అండి. చాలా బాగున్నాయి సాఫ్ట్ డిజిటల్ పట్టు శారీస్. ఇది కూడా బాగుంది.
రీసేల్ వాళ్ళకంటే చాలా ఫాస్ట్ సేల్స్ అండి ఇవన్నీ, నేను గ్యారంటీగా చెప్తాను, చాలా ఫాస్ట్ సేల్స్.
ఉమ్.
యాక్చువల్లీ అమ్మేది ఆరు యాభై అండి, బట్ రీసేల్ వాళ్ళు కొద్దిగా బెనిఫిట్ ఉండాలి, వాళ్ళు కూడా రూపాయి రావాలి, ఆ కోరికతోనే ఈ రేట్స్ ఇస్తామండి.
ఉమ్. ఓకే, చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది.
ఒక్క ప్రతి డిజైన్ డిఫరెంట్ అండి, అసలు ప్రతి డిజైన్.
ఉమ్.
ఇదంటే ఇంకా హైలైట్,
ఉమ్. బాగుంది, క్లాస్ గా ఉంటుంది sari.
Super three D effect అండి ఇది.
four colour. అవును, ఇది కూడా బాగుంది.
ఇది కూడా ఇక్కడ డిజైన్,
ఉమ్.
బాగుంది డిజైన్, బా చాలా బాగుందండి అసలు ఇది, కలర్ఫుల్.
భలే ఉంది సార్ ఇది. <laughs> ఉమ్.
సో కొద్దిగా లేట్ అయినా మీకు ఐటమ్స్ అనేది క్లియర్ గా కనిపిస్తాయి. మళ్ళా ఈ డిజైన్ ఎలా వస్తుంది నాకు ఫోన్ లో అడగమాకండి, దయచేసి రిక్వెస్ట్ అండి.
ఉమ్.
ఈ శారీ ఫోటో పళ్ళు ఎలా వస్తుంది పిక్ పెట్టండి అంటే నేను అస్సలు పెట్టనండి, ఎందుకంటే నేను ఇంత క్లియర్ గా చూపిస్తాను మీకు ప్రతి శారీ అనేది.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు దసరా పండుగ మేము చాలా బిజీ ఉంటామండి.
ఓకే.
సింగిల్ శారీ మాత్రం ఇది అమ్మనండి, మినిమం టూ శారీ కొనే వాళ్ళకి కొరియర్ చేస్తాను.
ఉమ్.
షాప్ లో వస్తే ఒక శారీ ఇస్తాను, బట్ కొరియర్ మాత్రం Free ఉంటే చేస్తాను, అలా ఏం లేదు, ఫ్రీ ఉంటే చేస్తాను.
ఓకే. ఉమ్. Two saris.
But నన్ను అడిగితే నేను ఫ్రీ ఉంటే మాత్రం నేను చేస్తాను.
Okay.
స్టాఫ్ ప్రాబ్లం బాగా నడుస్తుంది, మాకు స్టాఫ్ కావాలి.
ఉమ్. Okay.
So ఎవరైనా కావాలంటే మా స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. రామా అది తీరా, అది రాలేదు రా. ఇంకా కర్ర కట్టండి చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా డిజైన్స్ వస్తాయండి ఇంట్లో. ఉన్నాయి ఇంకా
Okay. వీటిలో ఇంకా శారీస్ అయితే ఉన్నాయండి. ప్రతిదీ మనకి స్కిప్ చేయకుండా చూడండి, మీకు డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలోనే ఉంటాయి.
చూడండి ఎంత బాగున్నాయి అసలు ప్రతిదీ.
ఓకే.
ఇవన్నీ కూడా సాఫ్ట్ పట్టు శారీస్ అండి. డిజిటల్ వస్తుంది, డిజిటల్ ప్రింట్.
అంటే బేల్ మిక్స్ బేల్ అండి, మిక్స్ లాట్ అండి. మీకు ఏడు యాభై ఎనిమిది వందలు పై రేంజ్ ఐటమ్ అండి. Only four eighty five.
Okay, చాలా బాగుంది శారీస్ అయితే.
చూసారా ఫ్రెండ్స్, అన్ని మీకు కనీసం ఒక ఇరవై ముప్పై చీరలు చూపిస్తాను కనీసం.
అవును.
ఇంకా షాప్ లో వస్తే ఇంకా డిజైన్స్ వస్తాయి. బట్ ప్రజెంట్ మాత్రం నేను వీడియో ఎక్కువ ఎన్లార్జ్ అయిపోతున్నానని ఇవి ఇంతవరకు చూపిస్తానండి మేడం.
ఓకే ఓకే, బాగుంది సార్.
ఇది వచ్చి లైట్ వెయిట్ పట్టు మేడం, చాలా లైట్ వెయిట్, జనాలు చాలా లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు మేడం. ఇది పళ్ళు వచ్చి designer sari madam.
Okay
ఇవన్నీ రెండు వేలు పై రేంజ్ ఐటమ్ మేడం. ఇవన్నీ బెనారస్ ఐటమ్స్ మేడం.
ఓకే
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం కేవలం only eight ninety nine madam.
okay eight ninety nine rupees only అండి. చాలా బాగుంది శారీ అయితే.
ఒక కచ్చింగ్ పాయింట్ కొద్దిగా ఇస్తారండి, ఒక అర మీటర్ ఇలా ఇస్తారండి.
కొంచెం కట్ చెంగు వచ్చింది.
ఇదేమో బ్లౌజ్ అండి.
ఓకే, బుటీస్ వచ్చింది, బ్లౌజ్ వస్తుంది మనకి.
అవునండి, వీటిలో మనకి కలర్స్ వస్తాయి మేడం. సో ఫస్ట్ మీ కలర్స్ అన్ని షేర్ చేస్తాం మేడం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఫస్ట్
Eight ninety nine rupees only అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఇలా ఉంటాయి.
వచ్చి సెకండ్ కలర్ మేడం,
ఓకే
ఆ డిజైన్ అండి. ఇది వచ్చి third colour madam, third design madam.
Okay, బాగుంది.
నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇంకోటి డిజైన్,
ఓకే, వీటిలో కలర్స్ అండి ఇవి.
ఫోర్త్ డిజైన్ మేడం.
సో వీటిలోనే ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి మేడం, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
అంటే ఫిఫ్త్ ఫస్ట్ ఇచ్చింది, తర్వాత ఇది ఫోర్, ఇది ఫైవ్, మొత్తం సిక్స్ కలర్స్ మేడం.
ఆహా, సిక్స్ కలర్స్.
ఇవి మాత్రం మన దగ్గర బల్క్ స్టాక్ ఉందండి. మీకు ఒక ఫిఫ్టీ శారీస్ కానీ రెడీగా ఉన్నామండి. ఇది సెకండ్ డిజైన్ మేడం, ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓ ఓకే, ఇది లిమిటెడా?
ఇది second design madam,
Okay
third design, fourth design,
okay
fifth design, sixth design. So friends చూస్తున్నారుగా, మొత్తం టూ డిజైన్స్ చూపెట్టాను. ఇది కొద్దిగా లిమిటెడ్ స్టాక్ ఉంది, అది బల్క్ స్టాక్ ఉంది. సో మీరు ఏమైనా ఆర్డర్ ఇవ్వాలంటే నాకు వెంటనే స్క్రీన్ షాట్ పెడితే మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజే shipping చేయడానికి ట్రై చేస్తాం.
okay eight ninety nine rupees.
eight ninety nine కేవలం madam.
Okay, next sir.
ఇవి designer sari, Jimmy Choo saris madam. Full heavy demand వచ్చింది మేడం ఈ శారీస్ ఫుల్.
ఓకే,
ఈ దసరా సీజన్ కి అసలు ఐటమ్ అంటే ఈ బాగా సేల్ అండి. లైట్ వెయిట్ లో వచ్చి చక్కగా స్టోన్స్ బార్డర్ మేడం.
అవును, బాగుంది.
మీకు ఖచ్చితంగా చెప్తాం, పన్నెండు యాభై నుంచి పదమూడు వందల ఆరు తక్కువ మార్కెట్ లో ఎక్కడ దొరకదండి. అలాంటి మంచి ఛాన్స్ రేట్కి ఇస్తాం madam.
Okay,
Only seven fifty madam only.
seven fifty rupees only.
ఇదిగోండి షిబోరి శారీ మొత్తం.
షిబోరి డిజైన్ వచ్చింది. ఓకే,
వీటిలో మనకి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం,
ఓహో, బ్లౌజ్ ఇది.
Special concept. వీటిలో మనకి రంగులు కూడా ఉన్నాయి మేడం. ఇది వచ్చి సెకండ్ కలర్,
ఓకే,
Third colour, fourth colour, fifth colour and sixth colour. Six colours madam.
Okay, six colours.
ఏవైనా తీసుకోండి, only eight fifty madam.
Okay, next collection sir.
Madam ఇవి లైట్ వెయిట్ చందేరి సిల్క్స్ అండి.
Chanderi silk. Okay.
ఇవి కూడా మాకు బాగా హెవీ డిమాండ్ వచ్చింది మేడం. ఏంటంటే ఇవి లైట్ జీరో మిస్టేక్స్ అంటారు, అంటే లైట్ మిస్టేక్స్ వస్తాయి మేడం.
ఓకే.
యాక్చువల్లీ అని అన్ని మూడు యాభై మేడం. బట్ ఇవన్నీ ఇక్కత్ ప్యాటర్న్ చూడండి.
అవును, అది బార్డర్ వస్తుంది.
అదా
ఓకే, పళ్ళు.
అయితే లైట్ గా మిస్టేక్స్ మేడం చూడండి, పళ్ళుకి చూడండి కొద్దిగా మిస్టేక్ అనిపిస్తుంది. బట్ ఈ మూడు యాభై చీరల మనం అసలు ముక్కల చీర లెక్క ఇస్తున్నాం మేడం, ఓన్లీ టూ హండ్రెడ్ కి ఇస్తున్నాం మేడం, అంటే వెయ్యికి ఐదు.
ఓహో, ఇలాగా. టూ హండ్రెడ్, వెయ్యికి ఐదు.
ఆ మేడం
ఓకే.
మీ షాప్ లో వస్తే త్రీ శారీస్ ఇస్తాము, సింగిల్ మాత్రం ఎయిటీ పర్సెంట్ మేము షిప్పింగ్ కూడా త్రీ శారీస్ తక్కువ చేయమండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. చీర మాత్రం చాలా పెద్దగా ఉంటాయి మేడం. వీటిలో డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇది second design, third design,
okay.
వచ్చి ఫోర్త్ డిజైన్, ఫిఫ్త్ డిజైన్. ఇది ఒకటి special sari madam, but limited stock. ఈ శారీ మీరు అందరూ అడగమాకండి, చాలా లిమిటెడ్ గా వస్తుంది. ఒక్కొక్క శారీ ఇస్తున్నారు మాకు ఇలాంటివి.
ఓకే, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. వెయ్యికి ఐదా సార్?
వెయ్యికి ఐదు మేడం.
ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్ అయితే. ఇది కూడా బాగుంది, డిఫరెంట్ గా వచ్చింది.
చూడండి డిజైన్స్ చాలా ఉన్నాయి
ఓకే.
అక్కట్లో. సో ఫ్రెండ్స్ ఇవన్నీ డిజైన్స్ అండి, ఏమైనా తీసుకోండి, వెయ్యికి ఐదు అండి. బట్ మీరు సింగిల్ మినిమం టూ అయినా త్రీ అయినా తీసుకోవచ్చండి
Okay, next collection sir.
Madam. ఇది డిజైన్ చందేరి సిల్క్ అండి. ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ కాదు మేడం.
ఓకే.
ఒకసారి మీకు పళ్ళు కూడా చూపిస్తాను మేడం. వీటిలో మా దగ్గర eight fifty, nine fifty, thousand ఆ రేంజ్ అన్ని ఐటమ్ మనం క్లియరెన్స్ సేల్ లో పెట్టాం మేడం. అంటే clearance అంటే డ్యామేజ్ ఈమేజ్ ఏమీ లేదు మేడం.
Okay, ఏమీ లేదు. Okay,
but మీకు వన్ డే క్లియరెన్స్ సేల్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, మేము ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ కి ఇస్తాం madam.
four ninety nine rupees only.
Yes madam.
Okay.
వీటిలో మీకు డిజైన్స్ కూడా ఇస్తాం మేడం. ఒక్క డిజైన్ అనేది రాదండి, దీనిలో రకరకాల డిజైన్స్ ఇస్తారు, అన్ని సింగిల్ సింగిల్సే.
Okay,
మీరు ఏమైనా పికప్ చేసుకోవచ్చు.
only four ninety nine rupees అండి. చాలా బాగున్నాయి సారీస్. క్లియరెన్స్ సేల్ లో ఈ సారీస్ అన్ని కూడా one day offer, four ninety nine rupees.
ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది సార్.
అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ మేడం. అన్ని ఎయిట్ ఫిఫ్టీ, నైన్ హండ్రెడ్ అన్ని range clearance sale.
Okay.
Single single designs. ఈ దసరాకి మాత్రం మీకు చాలా సూపర్ ఐటమ్ అండి.
అవును, ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కే అండి. Only one day offer. Shop నైనా విజిట్ చేయండి, లేదంటే కొరియర్ తెప్పించేసుకోండి. ఇది సింగిల్ అయినా చేస్తారా సార్?
సింగిల్ శారీ ట్రై చేస్తాను మేడం.
ఓకే.
షూర్ మాత్రం నేను చెప్పలేను మేడం.
ఓకే, అంటే షాప్ బిజీ ఉంటుందండి, స్టాఫ్ ప్రాబ్లం కూడా ఉంది. ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి.
చూసుకోండి, ఇవన్నీ కలర్స్ అండి వేసాము.
ఓకే,
కేవలం four ninety nine madam.
four ninety nine rupees. Okay.